హలో అండి, very good morning. T G E A P CET two thousand twenty ఫోర్కి సంబంధించిన అప్డేట్స్ ఏమున్నాయనేది ఈరోజు ఒకసారి చూద్దాము. సో ఇప్పటివరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి, సో that further updates అన్నీ కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఆ, ఇక మనకి University College of Engineering Osmania University నుంచి స్పాట్ అడ్మిషన్కి సంబంధించిన నోటిఫికేషన్ ఈరోజు రిలీజ్ చేశారు. సో సెప్టెంబర్ సెకండ్న లెవెన్ ఓ క్లాక్కి అసెంబ్లీ హాల్లో ఈ స్పాట్ అడ్మిషన్ ప్రాసెస్ అయితే జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. సో వేకెంట్ సీట్స్ వచ్చేసి మనకి biomedical engineering six, mechanical engineering one and mining engineering nineteen seats అయితే ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు తప్పకుండా స్పాట్ అడ్మిషన్కి అటెండ్ కావచ్చు. Admission guidelines, required original certificates, tuition fees particulars etcetera are available on college website U C E O U dot E D U అనే వెబ్సైట్లో మిగిలిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయని చెప్పి చెప్తున్నారు. సో నెక్స్ట్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఎంపీసీ విభాగంలో ఖాళీగా ఉన్న బీటెక్ వ్యవసాయ engineer B Tech agriculture engineering and food technology ఈ సీట్లకి స్పాట్ అడ్మిషన్స్ సెకండ్న, ఓకే సెకండ్ సెప్టెంబర్ రోజు మండే రోజు స్పాట్ అడ్మిషన్ కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తారు. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఆ రోజు రాజేంద్ర నగర్లో ఉన్న ఎగ్జామ్ సెంటర్ ఏదైతే ఉందో అక్కడ దాంట్లో మార్నింగ్ టెన్ థర్టీకి కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు వెళ్ళి అటెండ్ కావచ్చు. తర్వాత కన్వీనర్ కోటా సీట్లను ఇప్పటికే భర్తీ చేశామని, మిగిలిన సీట్ల భర్తీకి నిర్వహించే స్పాట్ కౌన్సిలింగ్కు ఎంసెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అర్హత సాధించిన వారు, ఇంటర్ తత్సమాన కోర్సులో ఉత్తీర్ణులైన వారు హాజరు కావాలని సూచించారు. స్పాట్ కౌన్సిలింగ్ విధి విధానాలు, అర్హత, సీట్ల వివరాలు తదితర సమాచారం విశ్వవిద్యాలయం website P J T S A U dot E D U dot ఇన్లో ఉన్నాయంట. అక్క ఆ వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఓకే, సో ఇక ఇంజనీరింగ్ కోర్ బ్రాంచెస్కి సంబంధించి ఒక ఆర్టికల్ వచ్చింది మనకి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో. సో ఈ ఏడాది కూడా మిగిలిన కోర్ బ్రాంచీల సీట్లు జేఎన్టీయూ పేరున్న కాలేజీల్లోనూ ఇదే సీన్. ఇంటర్నల్ స్లైడింగ్తో అంచనాలు తారుమారు, ఊసేలేని కోర్ ఇంజనీరింగ్ బ్రాంచీల ప్రోత్సాహం. సో కోర్ బ్రాంచెస్ అంటే మనకి ఎలక్ట్రికల్, మెకానికల్, సివిల్ ఇలాంటి కొన్ని బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో, మెటలర్జీ, కెమికల్ ఇంజనీరింగ్ ఇట్లాంటివన్నీ కూడా కోర్ బ్రాంచెస్ అనుకోవచ్చు మనము. సో వాటిల్లో జాబ్స్ తక్కువ ఉంటాయని చెప్పి, లేకపోతే పే ప్యాకేజెస్ తక్కువ ఉంటాయని చెప్పేసి ఎవరు వాటికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. చాలామంది కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ బ్రాంచెస్ మీద ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి మ్యాక్సిమం సీట్లు ఉండడం కూడా వాటిలోనే ఉన్నాయి. వీటిలో చాలా తక్కువ సీట్సే ఉన్నాయి. అయినా కూడా ఆ తక్కువ సీట్లో కూడా చాలా వరకు మిగిలిపోయాయి అనమాట. మనం ఆల్రెడీ చూసాము లాస్ట్ త్రీ ఫేజెస్, త్రీ ఫేజెస్ తర్వాత ఇంటర్నల్ స్లైడింగు, దాంతోపాటు ఆల్మోస్ట్ మనకి ఈ రోజు నుంచి స్పాట్ అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో నిన్నటి వీడియోలో మనం ఏ ఇన్స్టిట్యూషన్ స్పాట్ అడ్మిషన్ నోటిఫికేషన్ ఇచ్చింది అనేసి నిన్నటి వీడియోలో చూసాం. ఒకవేళ ఎవరైనా కావాలంటే మన వీడియోని వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉంటుంది. అండ్ సో దీనివల్ల ఏమవుతుందనంటే ఈ కోర్ బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో వాటిలో అసలు సీట్లు ఫిల్ అవ్వట్లేదు. సో మొత్తం పన్నెండు వేల సీట్లు మిగిలిపోగా ఇందులో తొంభై శాతం కోర్ బ్రాంచీలే కావడం గమనార్హం. ఇందులో పేరున్న ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో కూడా సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సీట్లు చాలా వరకు ఖాళీగా ఉండడం యాజమాన్యాలను ఆందోళనకు గురి చేస్తుంది. మరోవైపు ప్రభుత్వ కళాశాలల్లోనూ ఇదే పరిస్థితి కొనసాగుతుంది. జేఎన్టీయూ పరిధిలోని అనుబంధ కళాశాలలో మొత్తం ఎనిమిది వందల తొమ్మిది సీట్లు మిగిలిపోగా ఇందులో తొంభై రెండు శాతం కోర్ ఇంజనీరింగ్ బ్రాంచీలో సీట్లే. యాభై ఏళ్ల చరిత్ర ఉన్న హైదరాబాద్ జేఎన్టీయూ కాలేజీలోనూ కోర్ బ్రాంచీల సీట్లలో చేరేందుకు విద్యార్థులు సుముఖత చూపకపోవడం పరిస్థితికి అద్దం పడుతుంది. సో ఇక్కడ చూడండి, మనకి J N T U affiliated I mean universities ఏవైతే ఉన్నాయో హైదరాబాదు, జగిత్యాల, మంతిని, సుల్తాన్పూర్, సిరిసిల్ల, వనపర్తి, పాలేరు, మహబూబాబాద్, వీటిల్లో సిఎస్సికి సంబంధించి చూడండి ఇక్కడ అన్ని జీరోస్ ఉన్నాయి, అన్ని ఫిల్ అయిపోయాయి. ఒక వనపర్తిలో తొమ్మిది సీట్లు, పాలేరులో ఇరవై ఏడు సీట్లు, మహబూబాబాద్లో ఇరవై ఎనిమిది సీట్లు మాత్రమే మిగిలిపోయాయి సిఎస్సిలో. అదే కోర్ బ్రాంచీలో తీసుకుంటే హైదరాబాద్లో కూడా ముప్పై ఆరు సీట్లు, జగిత్యాలలో పదకొండు సీట్లు, మంతినిలో ముప్పై ఏడు సీట్లు, సుల్తాన్పూర్లో ఇరవై, సిరిసిల్లలో టూ హండ్రెడ్, వనపర్తిలో వన్ ఫిఫ్టీ త్రీ, పాలేరులో వన్ థర్టీ సిక్స్, మహబూబాబాద్లో one fifty two seats core బ్రాంచెస్లో మిగిలిపోయాయి అన్నమాట. సో జేఎన్టీయూలోనే మిగిలిపోతుంటే ఇక మిగిలిన వాటి పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. సో ప్రభావం చూపని ప్రభుత్వ ప్రకటన అని చెప్పేసి ఇంకొక న్యూస్ అనమాట. కంప్యూటర్ సైన్స్తో పాటు కోర్ బ్రాంచీలకు చక్కటి భవిష్యత్తు ఉంటుందని ప్రభుత్వం పలుమార్లు ప్రకటించింది. ఆయా సమావేశాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా విద్యాశాఖ ఉన్నతాధికారులు కూడా కోర్ బ్రాంచీలను ఎంచుకున్న విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందజేస్తామని హామీ ఇచ్చారు. ఇవేమీ విద్యార్థులపై పెద్దగా ప్రభావం చూపలేకపోయాయి. ప్రపంచవ్యాప్తంగా కంప్యూటర్ సైన్స్కు ఉన్న డిమాండ్ నేపథ్యంలో ఈ ఏడాది ఎలాగైనా కోర్ బ్రాంచీల్లో విద్యార్థుల సంఖ్యను పెంచాలన్న ప్రభుత్వం లక్ష్యం నెరవేరకుండా పోయింది. సో కంప్యూటర్ సైన్స్కి ఆ విధంగా డిమాండ్ ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ ఇలాంటి ఎమర్జింగ్ టెక్నాలజీస్ మీద స్కోప్ ఎక్కువగా ఉంది కాబట్టి ఎంప్లాయ్మెంట్ స్కోప్. సో అలాంటి వాటికే ఆఫ్ కోర్స్ ఇంట్రెస్ట్ చూపిస్తారు స్టూడెంట్స్ అయినా పేరెంట్స్ అయినా. అదేవిధంగా ఇంటర్నల్ స్లైడింగ్తో మరింతగా దిగజారిపోయిందని చెప్తున్నారు వీళ్ళు. సో ఏమైందనంటే ఇంటర్నల్ స్లైడింగ్లో ఫీజు రియంబర్స్మెంట్ కూడా అప్లికేబుల్ అవుతుంది అని చెప్పడంతో ఆల్రెడీ మెకానికల్, సివిల్ ఇట్లాంటి బ్రాంచెస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇంటర్నల్ స్లైడింగ్లో కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ బ్రాంచెస్ పెట్టుకోవడం వల్ల వాళ్ళంతా కూడా కొంతమందికి ఆ బ్రాంచ్లు రావడం జరిగింది. అలాంటప్పుడు ఈ కోర్ బ్రాంచెస్కి సంబంధించినవన్నీ కూడా సీట్లు మిగిలిపోయాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే ఉంది పరిస్థితి. సో ఇక మనం మెయిన్ ఇంపార్టెంట్ న్యూస్కి వచ్చినట్లయితే ఇంజనీరింగ్ సీట్ల పెంపు నిరాకరణపై వివరణ ఇవ్వండి, ప్రభుత్వానికి హై కోర్టు నోటీసులు. ఓకే, సో మనకి ఆల్రెడీ తెలుసు చాలా కాలేజీల్లో సీట్స్ పెరిగాయి. జేఎన్టీయూ అప్రూవల్ ఇచ్చింది అండ్ ఏఐసిటిఈ కూడా అప్రూవల్ ఇవ్వడం జరిగింది. కానీ తెలంగాణ గవర్నమెంట్ మాత్రం వాటిని అప్రూవ్ చేయకుండా, కౌన్సిలింగ్లో యాడ్ చేయకుండా అనుమతి నిరాకరిస్తూ ఉంది. సో కొన్ని కాలేజెస్కి మాత్రం సెకండ్ ఫేజ్లో, కొన్ని కాలేజెస్కి ఏమో ఫస్ట్ ఫేజ్, తర్వాత కొన్నిటికి సెకండ్ ఫేజ్లో అనుమతి ఇవ్వడం జరిగిందనమాట గవర్నమెంట్. బట్ ఇంకా కొన్ని కాలేజెస్కి వీళ్ళు ఇవ్వలేదు. అలాంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో లైక్ ఇక్కడ చూడండి, మనకి ఆ కాలేజెస్ ఏంటనేది కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ అనుమతులకు సంబంధించి సాంకేతిక విద్యా చట్టంలోని సెక్షన్ ట్వంటీని సవాలు చేస్తూ Marri educational society, M G R Vidyajyothi educational society, Mallareddy college, Anurag engineering college, C M R educational society తదితర కాలేజీలు వేరువేరుగా పదకొండు పిటిషన్లు దాఖలు చేశాయి. సో ఈ పదకొండు పిటిషన్లకు సంబంధించి నిన్న హియరింగ్ జరిగిందనమాట హైకోర్టులో. సో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే, జస్టిస్ జె శ్రీనివాసరావులతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. సో దీనికి సంబంధించి కంప్యూటర్ సైన్స్ దాని అనుబంధ కోర్సుల్లో సీట్లను పెంచుకోవడానికి జేఎన్టీయూ నిరభ్యంతర పత్రం జారీ చేయడంతో కాలేజీలు ఏఐసిటికి ఆమోదానికి దరఖాస్తు చేసుకున్నాయన్నారు. ఏఐసిటి మౌలిక మౌలిక వసతులు, బోధన సిబ్బంది ఇవన్నీ కూడా తనిఖీ చేసి మంజూరు చేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం నిరాకరిస్తుందన్నారు. కొన్ని కాలేజీలకు అనుమతులు మంజూరు చేసి తమకు మాత్రం నిరాకరిస్తుందని చెప్పారు. ఎవరు? మన పిటిషనర్స్ తరపు లాయర్ అన్నమాట. సో ప్రస్తుత కౌన్సిలింగ్లో తమకు సీట్ల కేటాయింపు నిరాకరిస్తుంది. వాదనలు విన్న ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వ ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి, రా సాంకేతిక విద్యా కమిషనరు, జేఎన్టీయూ, ఏఐసిటిఈ, రాష్ట్ర ఉన్నత విద్యా మండలి, ఈఏపీ సెట్ కన్వీనర్లకు నోటీసులు జారీ చేసింది. పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణను సెప్టెంబర్ నాలుగుకు వాయిదా వేసింది. సో ఇదండి మనకి హైకోర్టులో జరుగుతున్న హియరింగ్కి సంబంధించిన న్యూస్. సో ఈ కాలేజెస్ అన్నీ కూడా మనకి ఎంజీఆర్, తర్వాత Vidyajyothi, C M R, K M R educational society, Mallareddy, Marri educational society, ఇట్లాంటివన్నీ కూడా ఒక పదకొండు institutions institutions in the sense groups అనుకోవచ్చు. సో వీళ్ళంతా ఒక పదకొండు పిటిషన్లు వేశారు. సో దానికి సంబంధించి ఇలా హై కోర్టు అయితే వాళ్ళందరికీ కూడా కౌంటర్లు దాఖలు చేయాలని చెప్పేసి డైరెక్ట్ చేసింది. జేఎన్టీయూ, ఏఐసిటిఈ, రాష్ట్ర అదే మన టిఎస్సిహెచ్ఈ, ఈఏపీ సెట్ కన్వీనర్ వీళ్ళందరూ కూడా కౌంటర్లు దాఖలు చేయాలని చెప్పేసి డైరెక్ట్ చేసిందనమాట. సో మళ్ళీ ఫోర్త్కి ఈ వాయిదా వేసింది కేసు. మళ్ళీ నెక్స్ట్ హియరింగ్ ఫోర్త్కు ఉంటుంది. ఈ లోపల వీళ్ళు కౌంటర్లు సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే రీజన్స్, ప్రాపర్ రీజన్ ఎందుకు ఈ కొత్త కోర్సులను ఎందుకు నిరాకరిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు క్లియర్ క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈఏపీ సెట్ వాళ్ళు ఏం చేస్తారు, ఈఏపీ సెట్ కన్వీనర్ ఏం చేస్తారు, జస్ట్ మాకు ఏదైతే పైనుంచి ఆర్డర్స్ వస్తాయో వాటికి మేము కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తామని ఈఏపీ సెట్ కన్వీనర్ అంటారు. అండ్ ఏఐసిటి ఆల్రెడీ మేము అప్రూవ్ చేసామని వాళ్ళు అంటారు. జేఎన్టీయూ కూడా మేము కూడా అప్రూవ్ చేసాము, మాదేం లేదని వాళ్ళు అంటారు. అండ్ ఇంకా క్లియర్గా క్లారిటీగా కౌంటర్ ఇవ్వాల్సింది అంటే రీజన్ ఇవ్వాల్సింది మన స్టేట్ గవర్నమెంట్ అనమాట. స్టేట్ గవర్నమెంట్ ఏమంటుంది అనేది చూడాలి. సో అది ఒకవేళ ప్రాపర్గా లేకపోతే, రీజన్ ప్రాపర్గా లేకపోయినా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా హై కోర్టు అయితే మనకి తప్పకుండా స్టూడెంట్స్కి ఫేవర్గానే తీర్పు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అలాంటి తీర్పు కానీ వచ్చినట్లయితే మనకి ఫోర్త్ ఫేజ్ అనేది డెఫినెట్గా ఉంటుంది. ఓకే, సో ఇప్పటివరకైతే హై కోర్టు స్టూడెంట్స్కి ఫేవర్గానే మాట్లాడుతుంది. ఎందుకనంటే సీట్లకి డిమాండ్ ఉన్నప్పుడు ఎందుకు మీరు నిరాకరిస్తున్నారు, సో మీకు వచ్చే నష్టం ఏంటి, మీరు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే మామూలుగా ఎలాగైనా చేసుకోవచ్చు. అండ్ ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నా కూడా మీరు అందరికీ ఇవ్వరు కదా, సో కొంతమందికి మాత్రమే ఇస్తారు. ఎస్సీ ఎస్టీలకి ఫుల్ వస్తుంది, బీసీలకి థర్టీ ఫైవ్ థౌజండ్ వస్తుంది. రిమైనింగ్ అమౌంట్ అంతా వాళ్ళే కట్టుకుంటారు కదా, ఓ ఓపెన్ వాళ్ళైతే మొత్తం కట్టుకుంటారు. సో కాబట్టి స్టేట్ గవర్నమెంట్ మీద పెద్దగా బర్డెన్ పడకపోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచుల్లో చేరడానికి ఇది ఒక మంచి అవకాశం అనుకొని చెప్పొచ్చు. కాబట్టి హై కోర్టు ఉద్దేశం అయితే ఈ కోర్సులు అప్రూవ్ చేయాలన్నదే హై కోర్టు ఉద్దేశంగా కనిపిస్తుంది. ఎందుకనంటే స్టేట్ గవర్నమెంట్ని క్వశ్చన్ చేసే విధానం చూస్తే అదే అర్థమవుతుంది. కాబట్టి వీళ్ళు ఇచ్చే సమాధానం పైన ఈ ఫోర్త్ లోపల, సెప్టెంబర్ ఫోర్త్ లోపల వీళ్ళు ఇచ్చే సమాధానం పైన ఆ రోజు ఫోర్త్ రోజు మనకి రిజల్ట్ తెలుస్తుంది. కాబట్టి సో దాని మీద డిపెండ్ అయ్యి మనకి సీట్లు డెఫినెట్గా ఇన్ని ఇప్పుడు పదకొండు గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అనుకోవచ్చు ఇవన్నీ కూడా. అంటే దాదాపు ఒక ఇరవై కాలేజీలు ఇరవై ఐదు కాలేజీల వరకు ఉండొచ్చు అటు ఇటుగా. సో అట్లాంటప్పుడు అన్ని కాలేజీల్లో ఒక్కొక్క దాంట్లో ఒక రెండు మూడు వందల సీట్లు పెరిగినా కూడా మీకు దాదాపు ఒక మూడు నాలుగు వేల సీట్లు అయితే ఉండొచ్చు. కాబట్టి డెఫినెట్గా అన్ని వేల సీట్లు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఫోర్త్ ఫేజ్ అయితే కండక్ట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ తక్కువ ఐదు వందల సీట్లు ఉన్నా కూడా మీరు ఫోర్త్ ఫేజ్ అనేది కండక్ట్ చేయాల్సిందే, తప్పదు కదా. డైరెక్ట్గా సీట్స్ అడ్మిషన్స్ అయితే ఇవ్వ ఇవ్వకూడదు కదా. కాబట్టి ఎన్ని సీట్లు వచ్చినా కూడా, ఎన్ని అప్రూవ్ అయినా కూడా మేబీ ఫోర్త్ ఫేజ్ ఉండొచ్చు. ఒకవేళ మరి దీనికి గవర్నమెంట్ ప్రాపర్ రీజన్ ఇచ్చి హైకోర్టుని కన్విన్స్ చేయగలిగితే మేబీ ఉండకపోవచ్చు కూడా ఫోర్త్ ఫేజ్ అనేది. అంటే కొత్త సీట్లు రాకపోవచ్చు, కొత్త కోర్సులు రాకపోవచ్చు, అండ్ ఫోర్త్ ఫేజ్ కూడా ఉండకపోవచ్చు. రెండు ఉన్నాయి. బట్ ఏం జరుగుతుంది అనేది మనము వెయిట్ చేసి చూడాలి. సెప్టెంబర్ ఫోర్త్ రోజు తెలుస్తుంది మనకి. కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అప్పటి వరకు all the best and thank you.